Hi friends, welcome to Jhansi Home vlogs. ఈరోజు వీడియోలో క్రిస్పీగా హెల్దీగా పెసరట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పెసరట్టు ఆనియన్స్, పచ్చిమిర్చి, జింజర్ వేసి చేసుకున్నాను. చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీతో అయితే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పెసరట్టు కోసం ఓవర్ నైట్ నానబెట్టిన పెసల్ని తీసుకోవాలి. తొక్క పెసలండి. ఈ నానబెట్టుకున్న పెసలను ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. అలాగే 3 అవర్స్ నానబెట్టుకున్న కొద్దిగా రేషన్ బియ్యాన్ని కూడా వేసుకోవాలి. అలా అయితే పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. బియ్యము మరీ ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకుంటే దోశ అనేది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలా బరకగా కాకుండా ఇలా మీడియంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా స్ప్రెడ్ చేస్తూ దోశలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశపై చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా అల్లం తురుము, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పెసరట్టు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి.
దోశ కలర్ చేంజ్ అయ్యాక ఇలా దోశను ఒకవైపే కాల్చుకోవాలి. ఇలా ఫోల్డ్ చేస్తే క్రిస్పీ అయినా ఎంతో టేస్టీ అయినా పెసరట్టు రెడీ అయిపోయింది. ఇలాగే మిగిలిన పిండిని కూడా వేసుకోవాలి. ఇలా పెసరట్టు కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.